హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో వంటని త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి ఉపయోగపడే కొన్ని టిప్స్ని, కొన్ని రెసిపీస్ అవుట్పుట్ బాగా రావడానికి ఉపయోగపడే ట్రిక్స్ని మీతో షేర్ చేస్తాను. దోశలు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ కొలతలు ఫాలో అవ్వండి. ఒక వన్ కప్ మినపగుళ్ళు, ఒక టూ కప్స్ బియ్యం, దీంతోపాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు. దీనివల్ల దోశకు మంచి కలర్ వస్తుందండి. దీంతోపాటు కొన్ని అటుకులు, మెంతులు పెరుగు వేసి నానబెట్టుకోవాలి. దీనివల్ల దోశలు మెత్తగా వస్తాయి. బియ్యం పప్పు నానిన తర్వాత పప్పు గ్రైండ్ చేసేటప్పుడు రెండింటిని కలిపి కాకుండా దేనికి అది విడిగా ఆడితే కనుక దోశలు బాగా వస్తాయండి. ఇలా పప్పు బియ్యం ఆడిన తర్వాత దీని అంతటిని బాగా కలుపుకుని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఒక హాఫ్ డే వరకు బయటే ఉంచేయాలి. ఒక హాఫ్ డే తర్వాత మనకి పిండి అయితే చాలా బాగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పర్మెంట్ అవుతుంది. మనం చట్నీస్ కోసం ఇబ్బంది పడకుండా మ్యాక్సిమం వేరుశనగ గుళ్ళు వేయించుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. వేరుశనగ గుళ్ళని హై ఫ్లేమ్లో వేయిస్తే కనుక మనకి సరిగ్గా రాదు. అందుకనేసి దాన్ని లో ఫ్లేమ్లో వేయించుకుంటూ పక్కనే కొబ్బరి కూరను కూడా రెడీ చేసుకుంటున్నాను. టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, కొత్తిమీర చట్నీ ఏదైనా కూడా చట్నీల్లో కొద్దిగా పల్లీలని యాడ్ చేసుకుంటే చట్నీకి టేస్ట్ వస్తుంది, మనకి పని త్వరగా అవుతుంది. ఇక్కడ నేను కొబ్బరి కూరని మాకు దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయలే సరిపోతాయండి. ఈ కొబ్బరి కూరు, వేరుశనగ గుళ్ళు, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేయించుకుని మిక్సీ పడుతున్నాను. దీనికి పోపు కూడా పెట్టాల్సిన అవసరం ఉండదండి. నేను మా అమ్మ దగ్గర ఎక్కువ విన్నది ఏంటంటే, పెరుగు మనకి కమ్మగా రావాలి అన్నా, గడ్డ పెరుగులా గట్టిగా రావాలి అన్నా కూడా పొంగు వచ్చిన తర్వాత పాలను సిమ్లో పెట్టి ఎక్కువసేపు మరిగించాలి అండి. తర్వాత పాలు గోరువెచ్చగా అయిన తర్వాత ఇవి మనకి దేశీ మిల్క్ అయితే కనుక పై లేయర్ తీసేసి దాన్ని విడిగా తోడుపెట్టుకోవచ్చు. మాకైతే ఇక్కడ ఖతర్లో నేనైతే బయట తీసుకున్న పాలు కదండి, ఇంకా కలిపి అయితే తోడుపెట్టేస్తున్నాను. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఫైనల్గా ఒక పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది.
మనం ఇలా ఇంట్లో తయారు చేసుకున్న పెరుగు మనం రైస్లో తినడానికి కానీ, లస్సీ చేసుకోవడానికి, బటర్ మిల్క్ దేనికైనా కూడా చాలా బాగా వస్తుందండి. ఒకవేళ ఇది మన దేశీ మిల్క్ అయితే కనుక పై లేయర్ని తోడు పెడతాం కదా, దాని నుంచి వెన్నం చేసి నెయ్యిని కూడా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉండడం వల్ల బటర్తో చేసే రెసిపీస్ ఏవో ఒకటి కంపల్సరీ ఉంటాయండి. పావు బజ్జీ అయితే వీక్లో ఖచ్చితంగా చేస్తాను. సో బటర్ని ప్రతిసారి డీప్ ఫ్రిడ్జ్లో తీసి కట్ చేయడం కాకుండా ఒకేసారి చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకుని ఒక గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కిచెన్లో అల్లం వెల్లుల్లి లేకుండా చేసే రెసిపీస్ చాలా తక్కువ ఉంటాయి కదండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి కడిగిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్లో వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి నేను ఆయిల్ని యాడ్ చేస్తానండి. దీంతోపాటు కొద్దిగా సాల్టు, ఒక మిర్చి కూడా యాడ్ చేస్తాను. సాల్టు, ఆయిల్ అన్నవి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్కి న్యాచురల్ ప్రిజర్వేటివ్గా పనిచేస్తాయి. నేను ఎప్పుడూ నిల్వ చేసేవి కూడా మరీ ఎక్కువ కాలానికి అయితే స్టోర్ చేయనండి. Maximum one week to ten days, అంతకు మించి అయితే స్టోర్ చేయను. దానికి తగ్గట్టుగానే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకున్నాను. గ్రీన్ పీస్ కూడా షాప్ నుంచి తెచ్చిన తర్వాత అలా కవర్తో ఉంచేయకుండా ఏదైనా గాజు సీసాలో తీసుకుని స్టోర్ చేసుకుంటాను. అప్పుడు కుకింగ్ టైంలో మనకి ఈజీగా ఉంటుందండి తీసుకోవడానికి. ఇలా కొన్నిటిని ముందుగా ప్రిపేర్ చేసుకోవడం అన్నది మనకి మార్నింగ్ టైంలో, అది పిల్లలకి స్కూల్కి పంపించే టైంలో హడావిడి ఉండదు. అదేవిధంగా మనకి పని కూడా త్వరగా అవుతుందండి. ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు నార్మల్ గిన్నెల్లో కాకుండా ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి ఒక విజిల్ని రానిస్తే సరిపోతుందండి. మనకి ఎగ్స్ చాలా త్వరగా కుక్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మనము ప్రెషర్ కుక్కర్లో పెట్టేటప్పుడు వేసిన సాల్ట్ వల్ల మనకి పెంకు ఈజీగా విడిపోతుందండి. పెంకు ఈజీగా విడిపోవడానికి ఇంకొక ట్రిక్, ఎగ్స్ని తీసిన తర్వాత చల్లటి నీటిలో వేయాలి.
కొత్తిమీర, పుదీనా ఈ రెండింటిని మిక్సింగ్ జార్లోకి తీసుకుని దీనిలో కొద్దిగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొద్దిగా నిమ్మరసం వేసి మెత్తని పేస్ట్లా చేసుకుని ఐస్ క్యూబ్ ట్రేలో వేసుకుని క్యూబ్స్ చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటానండి. శాండ్విచ్ చేసినప్పుడు గ్రీన్ చట్నీస్ కోసం, అదేవిధంగా నాన్ వెజ్ కర్రీస్, పులావ్ వంటివి చేసినప్పుడు ఏదైనా కర్రీస్లో కొరియాండర్ వేయాల్సి వస్తే అలాంటి టైంలో కూడా ఈ మింట్ కొరియాండర్ క్యూబ్స్ని యూజ్ చేసుకుంటాను. బెండకాయలు, లాంగ్ బీన్స్, ఈ బీన్స్ వీటిని కట్ చేసేటప్పుడు నేనైతే ఈ మెథడ్ని ఫాలో అవుతానండి. వీటన్నిటిని తీసుకుని ఫస్ట్ అయితే ఎడ్జెస్ కట్ చేసేస్తాను. వన్ సైడ్ కట్ చేసిన తర్వాత దాని అదర్ సైడ్ కూడా కట్ చేసేసి అప్పుడు దీనికి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటానండి. ఈ బ్యాండ్ని కొంచెం కొంచెంగా వెనుకకు జరుపుతూ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. నేనైతే ఎప్పుడు బీన్స్ కట్ చేసినా ఈ మెథడ్నే ఫాలో అవుతాను. మీలో ఎవరికైనా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా కార్తికేయకి సీడ్స్ వాటర్ అంటే ఇష్టం. సో ప్రతిసారి లెమన్స్ని కట్ చేసి రసం తీయడానికి బదులుగా ఒకేసారి లెమన్స్ని ఇలా రసం తీసుకుని ఐస్ క్యూబ్ ట్రేలో వేసుకుని క్యూబ్స్ కింద చేసుకుంటాను. వాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక లెమన్ క్యూబ్ని వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. దీంతోపాటు మనం బిర్యానీ చేసుకునేటప్పుడు రైస్ కుక్ అయ్యేటప్పుడు ఒక లెమన్ క్యూబ్ వేసాము అంటే మనకి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ లెమన్స్ని స్క్వీజ్ చేసిన తర్వాత బయట పడేయకుండా ఇలా ఏదైనా ఒక బౌల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే ఫ్రిడ్జ్ మనకి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. దాంతోపాటు ఆనియన్స్ అవి కట్ చేస్తాం కదండి, ఆ టైంలో ఈ లెమన్స్తో కనుక రుద్దాము అంటే చాక్ అన్నది ఆనియన్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇవేనండి నేను కిచెన్లో పనిని తగ్గించుకోవడానికి ఫాలో అయ్యే కొన్ని టిప్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.